రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుంది? సో దీని మీద బాబా వంగా ఏం మాట్లాడారో, అలాగే పోతులూరి వీరబ్రహ్మం గారు ఏం చెప్పారని ఒక వీడియోలో మాట్లాడాం. కానీ జనరల్గా మీరు చూసారనుకోండి, ప్రపంచ స్థాయిలో నోస్ట్రాడమస్ చెప్పిన ప్రిడిక్షన్స్, భవిష్యవాణి, దీనికి సంబంధించి ఎన్నో ట్రాన్స్లేషన్స్ ఉంటాయి. కొంతమంది గుడ్డిగా నమ్ముతారు, కొంతమంది అయితే ఇదంతా కూడా ఒట్టి కాన్స్పిరసీ థియరీ అని చెప్పి చెప్పుకుంటారు. కానీ నోస్ట్రాడమస్ ఏం చెప్తున్నారు అనేది ప్రతి వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పొలిటికల్ వర్గాల్లో ఉన్నవాళ్ళు ఈయన మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి లేదా ప్రపంచం గురించి ఏం మాట్లాడుతున్నాడు అని తెలుసుకుంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు భారతదేశానికి పలానా సంవత్సరము స్వతంత్రము వస్తుందని చెప్పిన వ్యక్తి నోస్ట్రాడమస్. అలాగే ఈ ప్రపంచం యొక్క ఆధిపత్యము ఎప్పుడూ కూడా అమెరికా వద్దే ఉంటుంది అని చెప్పిన వ్యక్తి కూడా ఈయనే. కాబట్టి నోస్ట్రాడమస్ చెప్పే ఈ భవిష్యవాణిని ఎవరు కూడా విస్మరించలేరు. అంటే తొమ్మిది వందల నలభై రెండు క్వాడ్రెన్స్, క్వాడ్రెన్స్ అంటే నాలుగు లైన్స్ ఉండే ఒక పద్యము. ఈ పద్యము ద్వారా మూడు వేల సంవత్సరాలకు పైగా ఈ ప్రపంచము ఎలా ఉంటుందని చెప్పే ప్రయత్నాలు ఈయన చేశాడంటే మామూలు వ్యక్తి అయితే కాదు. ఆల్మోస్ట్ ఇతని ప్రిడిక్షన్స్ కూడా, అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పోయిన వీడియోలో నేను అన్నీ కూడా పాజిటివ్ విషయాలే మాట్లాడాను. పాజిటివ్ విషయాలు అన్నప్పుడు మీకు ఈ ప్రపంచములో మహిళల ఆధిపత్యం, ఒకే ప్రసవములో ఏడుగురు పిల్లలను కనే ఒక మహిళ, సో ఇలాంటి విషయాలు మాట్లాడాం. కానీ ఇక్కడ నోస్ట్రాడమస్ అన్నప్పుడు the prophet of డూమ్ అని అంటారు. అంటే ఒక డిజాస్టర్ గురించి, ఒక విధ్వంసము గురించి ఈయన ప్రిడిక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడాల్సిన అతి ముఖ్యమైన విషయాలు ఇవే. ఎందుకంటే వీటి గురించి కూడా తెలుసుకోవాలి. ప్రపంచ స్థాయిలో మీరు ఎక్కడ చూసినా కూడా యుద్ధాలు, యుద్ధ వాతావరణం మనకి కనిపిస్తుంది. సో ఈయన చెప్పిన మొట్టమొదటి ప్రిడిక్షన్ ఏమిటి అంటే చైనా అంటే రెడ్ అడ్వర్సరీ అని చెప్పాడు. అంటే రెడ్ అడ్వర్సరీ అంటే చైనా యొక్క జెండా ఎర్ర రంగులో ఉంటుంది కాబట్టి చైనా ఈ ప్రపంచంలో ఒక దేశముతో యుద్ధము చెయ్యబోతుంది అనేదే ఈయన ప్రిడిక్షన్. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. ఆల్రెడీ నేను చెప్పాను, రష్యా యుక్రెయిన్ యుద్ధము, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధము, నెక్స్ట్ ఇయర్ చైనా యుద్ధము ఉండవచ్చు అని చెప్పి నోస్ట్రాడమస్ చెప్తున్నారు. సో ఇమీడియట్గా ప్రతి వాళ్ళు ఆలోచించే విషయము, ఇది చైనాకు భారతదేశానికి మధ్య వస్తుందా, లేదా మీకు చైనాకు తైవాన్, చైనా తైవాన్ యుద్ధము సర్టైన్ అని చెప్పి ప్రపంచ స్థాయిలో యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. ఆటోమేటిక్గా ఇది చైనా అమెరికా యుద్ధముగా మారవచ్చు. ఎందుకంటే అమెరికాలో ఇవాళ మూడవ ప్రపంచ యుద్ధము కోసము భారీ ప్రణాళిక జరుగుతుందండి. ఎందుకు? అమెరికా యొక్క ఆధిపత్యము తగ్గుతుంది అన్నప్పుడు వాళ్ళు యుద్ధము చేస్తారు. యుద్ధము చేసి ఒక అల్లకల్లోలాన్ని సృష్టించి తరువాత ఈ ప్రపంచాన్ని అమెరికానే సేవ్ చేస్తుంది. ఒక హాలీవుడ్ చిత్రం టైప్లో మీకు అక్కడ ఉండే థింక్ ట్యాంక్ ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవాళ రష్యా యొక్క ఆధిపత్యము అనండి, లేదా ఆసియా ఖండములో భారత్ చైనా యొక్క ఈ డామినెన్స్. సో ఇదంతా చూసినప్పుడు అమెరికా వాళ్ళు ఒక చాలా పెద్ద యుద్ధము వైపు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచనలు అయితే వంద శాతం ఉంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధమా లేదా మీకు చైనాకు తైవాన్ మధ్య వచ్చే యుద్ధమా అనేది నోస్ట్రాడమస్ తన యొక్క ఈ క్వాడ్రైన్లో చెప్పలేదు. కానీ రెడ్ అడ్వర్సరీ అని మాత్రం ఆయన చెప్పాడు. తర్వాత చూసారనుకోండి, ఇదే ఇదే ఈ వీడియో మాట్లాడడానికి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను పదే పదే రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో ఎలక్షన్స్, అమెరికాలో ఎలక్షన్స్ అనే మాట్లాడుతున్నాను. రష్యాలో కూడా ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ ఉన్న విషయము నా మైండ్లోకి రాలేదు. నోస్ట్రాడమస్ గారు ఎంత చక్కగా చెప్పారంటే, రెండు వేల ఇరవై నాలుగులో మీకు పుతిన్ యొక్క ఆరోగ్యము, అలాగే పుతిన్ యొక్క లీడర్షిప్, సో దీనికి పెను సవాళ్లు కాచుకొని ఉన్నాయి అని చెప్పి చెప్పినప్పుడు ఏంటా అని చెప్పి చూసాం. సో మార్చి పదిహేనవ తారీఖు రష్యాలో మీకు ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్, మళ్ళీ తానే రీఎలెక్ట్ అవ్వాలి, మళ్ళీ పవర్ని రీటైన్ చేసుకోవాలి. రెండు వేల ముప్పై వరకు కూడా వ్లాదిమిర్ పుతినే రష్యా యొక్క అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి అక్కడ ప్రజలు అనండి, అలాగే అధికారులు కూడా కోరుకుంటున్నట్టుగా వార్తలు. సో రష్యాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అన్న విషయము మైండ్కి తట్టలేదు. నోస్ట్రాడమస్ అయితే క్లియర్గా ఇది పుతిన్కి అతిపెద్ద ఛాలెంజ్, ఎందుకంటే అతనుకున్న ఆరోగ్య సమస్యలు, అట్ the same time ప్రస్తుతం ఉండే జియో పొలిటికల్ సినారియో. సో దీని ప్రకారం పుతిన్ రష్యాను పాలించడం అనేది చాలా చాలా ముఖ్యం. ఇంకా మూడవ విషయానికి చూసారనుకోండి, మానవ మాత్రులు ఎప్పుడూ ఊహించని ఒక సునామీని రెండు వేల ఇరవై నాలుగులో చూడబోతున్నట్టుగా నోస్ట్రాడమస్ చెప్తున్నారు. మీకు గ్రేట్ ఫ్లడ్ అని చెప్తున్నారు. అంటే ఎవరు చూడని వరదలు మనము చూడబోతున్నాము చెప్తున్నాను కదా. The prophet of డూమ్ అని ఎందుకు అంటారు అంటే, ఇతను మాట్లాడే విషయాల్లో యుద్ధాలు ఉంటాయి, డిజాస్టర్ ఉంటుంది, ఒక విధ్వంసం ఉంటుంది, వీటి మీదే ఎక్కువగా ఈయన భవిష్యవాణి ఆధారపడి ఉంటుంది. అలాగే ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే గ్లోబల్ టెలిపతిక్ కనెక్షన్. ఇవాళ ప్రపంచమంతా మాట్లాడుతున్న విషయం ఇదేనండి. మీరు మీ ఇళ్లలో ఫోను పట్టుకొని కూర్చొని ఉన్నారు, మీరు ఏవో పనులు చేసుకుంటున్నారు, దీనిని ప్రపంచంలో ఎవరో ఎక్కడో కూర్చొని గమనిస్తున్నారు. మీరు మాట్లాడక్కర్లేదు, మీ ఆలోచనలు మీరు ఎవరితోనూ షేర్ చేసుకోక్కర్లేదు. కానీ ప్రపంచంలో ఒక మూల ఒక కంట్రోల్ రూమ్ పెట్టుకొని మీరు ఏం చేస్తున్నారని ఒకరు గమనిస్తున్నారు. అంటే దీన్ని మనం గూగుల్ అని చెప్పి సింపుల్గా చెప్పేవచ్చు. ఎందుకంటే పలానా టైంలో నేను ఎక్కడ ఉంటున్నాను, నేను ఏం చేస్తున్నాను, నేను ఎవరిని కలుస్తున్నాను, దీన్ని గూగుల్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటుంది. నేను ఒక హోటల్కి వెళ్తున్నాను అంటే ఈ హోటల్ ఎక్కడ ఉంది, నేను ఒక మెన్యూలో ఏదో ఒక ఐటెం సెలెక్ట్ చేశానంటే దేన్ని సెలెక్ట్ చేశాను, ఇమీడియట్గా ఫీడ్బ్యాక్ వస్తుంది, ఈ హోటల్లో ఫుడ్ బాగుందా లేదా గూగుల్ వాడు అడుగుతాడు.
అంటే మీరు మీ దగ్గర ఫోన్ పెట్టుకున్నారంటే వాళ్ళు మిమ్మల్ని ట్రాక్ చేస్తూ ఉంటారు, సర్విలెన్స్లో మీరు ఎప్పుడూ కూడా ఉంటారు. ఇవాళ ఇది ఒక డిజాస్టర్ అండి. భార్యాభర్తలు విత్ ఇన్ మినిట్స్ విడిపోతున్నారు. ఎందుకు అంటే దీనివల్లే. అంటే భార్య యొక్క ఫోన్ని భర్త ట్రాక్ చేయడము, భర్త ఫోన్ని భార్య ట్రాక్ చేయడము, చిన్నపాటి అబద్ధం భార్యో భర్తో చెప్తే నువ్వు నన్ను మోసం చేశావు, నువ్వు నన్ను ఏమార్చావని చెప్పి గూగుల్ సహాయంతో విడిపోయే ఫ్యామిలీస్ ఇవాళ వందలలో వేలలో ఉన్నారు అంటే మనం ఆశ్చర్యపోవాలి. దీన్నే వీళ్ళు టెలిపతిక్ కనెక్షన్ అని చెప్పి నోస్ట్రాడమస్ చెప్తున్నారు. గ్లోబల్ టెలిపతిక్ కనెక్షన్ చూడండి ఎంత విచిత్రంగా ఉందో. అలాగే హ్యూమన్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఒక మెడికల్ రెవల్యూషన్ రాబోతుంది. అంటే ఆరోగ్య శాఖలో మీకు ఒక విప్లవం, ఈ విప్లవాన్ని ఇంతకుముందు మానవ మాత్రుడు చూడలేదు అని చెప్పి నోస్ట్రాడమస్ చెప్తున్నాడు. అంటే ట్రాన్స్ప్లాంటేషన్ అన్నప్పుడు ఇవాళ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, ఇంకా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసుకుంటున్నారు. మరి దీని లాంజివిటీ ఏంటి, వీటి యొక్క పర్ఫార్మెన్స్ ఏంటని కాదు, దీనికి మించి అంటే బ్రెయిన్ వరకు మనిషి ఎప్పుడు రాలేదండి. మెడికల్ రెవల్యూషన్లో బ్రెయిన్కి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్ కూడా వస్తే రెండు వేల ఇరవై నాలుగులో వస్తే నిజంగానే ఇది చాలా పెద్ద విప్లవం అండి. అలాంటి వాటి గురించే నోస్ట్రాడమస్ మాట్లాడుతున్నారా అని చెప్పి మనం ఆలోచించాలి. కానీ నా వరకు నేనేం చూశానంటే ప్రతిదాన్ని ఈయన ఒక యుద్ధము ఆధారంగానే మాట్లాడుతున్నారు, యుద్ధాన్ని బేస్ చేసుకొనే ఈయన మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇది చైనా యుద్ధమా, చైనాకు భారత్ మధ్య యుద్ధము అంటూ వస్తే ఇది మూడవ ప్రపంచ యుద్ధమే కదా, దీని గురించే అమెరికా వాళ్ళు భారీ ప్రణాళిక అనేది రచిస్తున్నారా? ఒకవైపు చైనా కూడా మీకు కుప్ప కూలిపోతుంది, ఒకవేళ ఇండియాతో అన్నప్పుడు మనకు జరిగే నష్టము ఎవరు ఊహించలేరు. ఆటోమేటిక్గా రష్యా వాళ్ళు ఇండియా వైపు ఉండాలా చైనా వైపు ఉండాలా తెలియక ఒక మ్యాసివ్ డైలమాలో వాళ్ళు కూడా ఉన్నప్పుడు ఇదంతా కూడా అమెరికాకు చాలా పెద్ద అడ్వాంటేజ్. కాబట్టి అమెరికా యొక్క డామినేషన్, ఆధిపత్యం ఈ ప్రపంచంలో ఉండాలి కాబట్టి అమెరికా వాళ్ళు ఇంత పెద్ద ప్లానింగ్ చేస్తున్నారా? ఈ డౌట్లంతా కూడా నాకు వస్తున్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఒకటే, మీలో కూడా నోస్ట్రాడమస్ ఉన్నాడా? మీరు కూడా ఈ భవిష్యవాణి చెప్పగలరా? ఎందుకంటే చాలామంది ఇప్పుడు చూడండి ప్రేమ్ గారు, మీరు డిసెంబర్ థర్టీన్త్ పార్లమెంట్ మీద దాడులు జరుగుతాయని ఎలా చెప్పారు మీరు? అంటే ఇదేం ప్రిడిక్షన్ కాదండి, పన్నూన్ మాట్లాడాడు, మనం ఎన్నో న్యూస్ రిపోర్ట్స్ చూసాము, ఎక్కడో ఏదో డేంజర్ ఉందని గ్రహించాం. ఇప్పుడు చూడండి డిసెంబర్ రెండు మూడు చెన్నై, నెల్లూరు, గూడూరు టార్గెటెడ్గా ఉంటుంది భారీ వర్షాలు అన్నప్పుడు మిత్రులు పెట్టారు. డిసెంబర్ ఒకటండి సాయంత్రం అండి, మంచి ఎండ, ఎక్కడ వర్ష సూచనే లేదు. చెన్నైలో ఉండే మిత్రురాలు కూడా ఆవిడ కూడా ఇదే అన్నారు, ప్రేమ్ గారు ఎక్కడేం వర్షాలే లేవు కదండి, మరి రేపు పెద్ద వర్షాలు వస్తే మీరు ఎలా చెప్పారు అంటే డిసెంబర్ సెకండ్ మీకు భారీ వర్షాలు, డిసెంబర్ థర్డ్ కూడా మీకు ఒక తుఫాన్ని మనం చూసాం. అంటే ఇదంతా ఏంటి, వాతావరణ శాఖ ఇచ్చే రిపోర్ట్ని బట్టి మనము ప్రిడిక్ట్ చేయడం. ఈ యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటుంది, తుఫాను ఈ సైక్లోన్ యొక్క ఆ రూట్ ఎలా ఉంటుంది, ఆ పాత్ ఎలా ఉంటుంది అబ్జర్వ్ చేసి మనము ఊహించి చెప్పడం.
మరి మీలో ఎంతమంది నోస్ట్రాడమస్ లాగా భవిష్యవాణి చెప్పగలరు? రెండు వేల ఇరవై నాలుగులో ఇవంతా కూడా జరగవచ్చండి, ఇది నా ప్రిడిక్షన్, మీరు చెప్పగలరా? ఎందుకంటే ఎంతోమంది ఎంతోమంది ఇలాగే ప్రిడిక్షన్స్ నాకు పంపిస్తూనే ఉన్నారు, ఫోన్లలో చెప్తూనే ఉన్నారు ఇది ఇలాగే జరుగుతుందని. మరి మీరు కూడా ఇలాంటి ప్రిడిక్షన్ భవిష్యవాణి చెప్పగలరా? చెప్పగలిగితే దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.